లే మనకు నమ్మకం లేని వాళ్ళ దగ్గర మనం పోతే మోసం జరగవచ్చు.
ఓకే, జరగవచ్చు.
మార్కెట్లో ఏంటంటే మనకి ఇప్పుడు 2 to 3 times milk ఆపుతారు, ఆపి చూపిస్తారు. బర్రె మనం చూసిన కనుకనే ఒక 60% ఎక్కువనే క్వాలిటీ అనిపిస్తుంది.
ఓకే,
దానివల్ల మనం ఇంట్రెస్ట్ పడతాం. కానీ అది మళ్ళీ పాలు పిండేసరికి చూసేసరికి ఏముండదు అక్కడ. ఈయన దగ్గర పైసలు ఉన్నాయంటే పట్టుకొని అన్ని పైసలు తీసుకురు, ఇక బర్రెలు ఇయ్యలే ఏమి ఇయ్యలే. దీని మనకి 14 డేస్ అవుతుంది. దీని తన పాలు ఇప్పుడు 14 లీటర్ రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి. ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రేమత్ డైరీ ఫామ్లో ఉండండి.
మారో మత్ లకడీ రగ్దు.
ఇక్కడైతే మనకి బఫెలోస్ సేల్కు ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించింది, పాల కెపాసిటీ ఎంత, రేట్లు అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే నమస్తే.
నమస్తే అన్న.
ఈరోజు మన దగ్గర ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు దిగాయి, ఎన్ని దిగాయి?
ఇవాళ వచ్చేసి మన తన murra బ్రీడ్ దిగిందన్న.
murra బ్రీడా?
3 లోడ్స్ దిగినాయి టోటల్.
3 లోడ్స్.
3 లోడ్స్ దిగినాయి.
ఓకే, టోటల్ ఎన్ని మొత్తం? 30యా?
27 ఉన్నాయి, 27 దిగినాయి.
27 ఉన్నాయి. ఓకే, మొత్తం 27 murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అన్నీ కూడా పాలిచ్చే గేదెలైనా డెలివరీ అయినాయా?
అన్నీ కూడా పాలిచ్చే గేదెలు అన్న.
పాలిచ్చే గేదెలు ఉన్నాయి.
అన్నీ కూడా 12 నుంచి 18 లీటర్ పాలిచ్చే గేదెలు దిగినాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే గేదెలు అడుగుదాం. ఇవి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈతలో ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
పాల కెపాసిటీ అందాదా?
దీని తన ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉంది.
12 లీటర్స్ ఉన్నాయా?
14 లీటర్స్ ప్లస్ ఇస్తుంది ఇది
ఓకే, 14 లీటర్ల పైన ఇచ్చేదని చెప్తున్నారు. 12 లీటర్స్ అయితే ప్రజెంట్ చూసుకోవచ్చు. ఆర్ఆర్ అయితే చూసుకోవచ్చు. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
అన్న.
ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ? ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అయ్యేది 6 డేస్ అవుతుంది.
6 డేస్ అవుతుంది. ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 14 లీటర్స్ మీద రెడీ ఉంది, చూసుకోవచ్చు.
14 లీటర్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
అది డెలివరీ 5 డేస్ అవుతుంది.
5 డేస్ అవుతుంది. ఓకే, అన్నిటికీ దూడలు సేఫ్గా వచ్చినాయా?
సేఫ్గా ఉన్నాయి డూడల్.
ఓకే, అన్నీ కూడా అన్ని.
ఇది కూడా మనకి 18+ కెపాసిటీ. ఇది
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే 18 లీటర్లు అయితే చెప్తున్నారు.
18 ఉంది కానీ 14 రెడీ ఉన్నాయి ఇప్పుడు దాని తన చూసుకోవచ్చు.
14 అయితే ఇప్పుడు రైతులు చూసుకోండి వచ్చి 7 లీటర్ల పాలు చూసుకుని తీసుకోవచ్చు. అన్నీ కూడా రెండో ఈత గేదెలు అని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ల విషయం అయితే అడుగుదాం ఒకసారి. ముస్సి రేట్లు ఎట్లా ఉంటాయి ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి?
ఇప్పుడు రేట్లు వచ్చేసి మన తన 1,30,000 నుంచి 160 వరకు ఉన్నాయన్న.
ఓకే, 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి మొత్తం ఈ 3 లోడ్ల గేదెలు అయితే
1,60,000 దాకా ఉన్నాయి. 3 లోడ్ల క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న.
రేట్ ఉంటుంది. క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు మన తాను ఉండేది సెకండ్ ఈత, థర్డ్ ఈత రెండు, ఒకటి ఇంకా 2 గేదెలు దాంట్లో తులసూరు ఉన్నాయి, తులసూరు గేదెలు ఉన్నాయి.
ఇక్కడ ఓన్లీ 2 ఈతలే మన దగ్గర ఉండేది. తొలసూరి ఉన్నాయి. ఓకే, 27 ఈతలు అయితే ఒక 2 తొలసూరి ఉన్నాయి, మిగతా కూడా 2-3 గేదెలే అని చెప్తున్నారు. 2-3 ఈతలే అని చెప్తున్నారు. భయ్యా బాందో చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి
బాందేస్కు పహలే
సైజు కూడా చూసుకోవచ్చు, హైట్ సైజు చూసుకోవచ్చు. haryana నుంచి అయితే దిగాయి మొత్తం కూడా 27 గేదెలు అయితే సేల్కు ఉన్నాయి.
ये अंदर जान दे, अंदर जान दे.
మొత్తం ఇక్కడ రైతులు కూడా వచ్చారు కొనుగోలు చేయడానికి అయితే.
ఓ ఇకే
రైతులు కూడా చూసుకోవచ్చు. రైమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా సమ్మర్ సీజన్ కాబట్టి పాలకి బాగా డిమాండ్ ఉంటుంది కాబట్టి గేదెలు కొనుగోలు చేయడానికి రైతులు కూడా రావడం జరిగింది. చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ కూడా.
మున్సిర్ వీటి గురించి చెప్ప ఒకసారి దీని డీటెయిల్స్. ఈ గేదెలు ఈ రెండు కూడా తొలిగిత గేదెలు.
ఈ రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్ అన్న. తొలిత ఒకటి రెండు పళ్ళ మీద ఉంది ఇది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి 4 పళ్ళు ఇప్పుడే వేసింది అది.
ఓకే, 4 పళ్ళ మీద ఉంది, ఒకటైతే 2 పళ్ళ మీద ఉంది. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? రెండు కూడా
డెలివరీ ఇది మనకి 8 డేస్ అవుతుంది.
8 డేస్, వారం అవుతుంది. అవతలది
అవతలది వచ్చేసి మనకి 7 డేస్ అవుతుంది. 7 to 6 days ఇది అవుతుంది.
ఓ 6 డేస్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి ఇవి?
ప్రెసెంట్ దీంతో మనకి 11 లీటర్స్ ఉన్నాయి, దాంతో 10+ ఉన్నాయి ఇప్పుడు.
11. ఓకే, 10 ప్లస్ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా 11-10 లీటర్ల అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయండి దీనికైతే, వీటికైతే రెండింటికి కూడా.
పల్టా తులసూరు గేదెలు అన్న, రెండు కూడా తులసూరు గేదెలు, ప్యూర్ murra గేదెలు.
తొలసూరు గేదెలు, పల్టా తొలసూరు గేదెలు ఇవైతే మనకి ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు. haryana నుంచి అయితే లోడ్ దిగింది ఈ రోజు ఉదయమే. 27 గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎక్కడైనా 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనకి రేట్లు అయితే కొంచెం ఎక్కువనే ఉంటాయి. చూసుకొని మాట్లాడుకోవచ్చు అండి. ముసిరి మాట్లాడుకోవచ్చు కాబట్టి రేట్ బరెని బట్టే ఇక.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న, బర్రెని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఇట్లా మేము ఎక్కువ చెప్పడం తక్కువ చెప్పడం కాదు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, పాలు ఇచ్చేదాన్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. ఇదైతే తొలి తగ్గేదే చూసుకోవచ్చు. బై బందం. ఇంకా అన్ని కూడా మనకి మొత్తం 27 buffaloes సేల్కి ఉన్నాయండి ఇక్కడ. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఉస్కే దాంత్ బతా ఉస్కే తూ జా బందేవు.
దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
దీని పనులు చూడండి,
పళ్ళు చూసుకోవచ్చు. 4 పళ్ళ మీద ఉంది, 6 పళ్ళ ఇప్పుడు వేసింది.
6 పనులు ఇప్పుడు, 4 పనులు ఇప్పుడు వేసింది.
అవునవును, చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి క్వాలిటీ. haryana లో ఎక్కడి నుంచి మనకి వచ్చేది? haryana రైతుల దగ్గరే తీసుకుంటారు ఇక్కడ.
haryana లోకల్ మనం రైతుల తోనే కొంటామన్న.
haryana నుంచి అయితే లోడ్ అయితే దిగిందండి.
అంగట్ల తీసుకుంటే మోసం జరుగుతుంది.
3 లోడ్లు దిగాయి. ఓకే
ఇప్పుడు మన రైతుల కంటిన్యూ తీసుకున్న రైతుల కార్డు నుంచి మనం తీసుకుంటాం, వాళ్ళకు ఒక రూపాయి మిగులుతుంది, ప్లస్ మనకు నమ్మకం ఉంటుంది, షూరిటీ ఉంటుంది.
ఓకే ఓకే, ఇక్కడ నుంచి డైరెక్ట్ నేరుగా రైతులు వెళ్తే అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? అంటే ఏమైనా మోసం చేయడం ఎలాంటి?
ప్రాబ్లమ్స్ అంటే కొత్తగా వెళ్ళేటోళ్ళు, కొత్త పరిచయం చేసేటోళ్ళకి నమ్మకం వాళ్ళు ఉంటే చేయవచ్చు మనం నమ్మకం. లే మనకు నమ్మకం లేని వాళ్ళ దగ్గర మనం పోతే మోసం జరగవచ్చు.
ఓకే, జరగవచ్చు.
మార్కెట్లో ఏంటంటే మనకి ఇప్పుడు 2 to 3 times milk ఆపుతారు, ఆపి చూపిస్తారు. బర్రె మనం చూసిన కనుకనే ఒక 60% ఎక్కువనే క్వాలిటీ అనిపిస్తుంది, దానివల్ల మనం ఇంట్రెస్ట్ పడతాం.
ఓకే
కానీ అది మళ్ళీ పాలు విండేసరికి చూసేసరికి ఏముండదు అక్కడ. కానీ మనం నమ్మకం మనిషితోని లేకుంటే నమ్మకం జాగాలో పోయినాం అనుకోండి, బిలీవ్ ఉంటుంది. రేపటికి ఇంటికి వచ్చినా లే అక్కడ 2 పూటలు ఉండి చూసుకున్నా మనకు నమ్మకం ఉంటుంది డైరెక్ట్గా వెళ్తే.
ఓకే ఓకే, మీకు మీరు haryana కి వెళ్ళి ఇక్కడ మన ఫామ్కి వచ్చి అక్కడికి అట్లా జరిగిందని చెప్పిన రైతులు ఎవరైనా ఉన్నారు ఇప్పటిదాకా? ఇప్పుడు haryana కి వెళ్ళి 2 పూటలు అక్కడ పాల్చి అక్కడ మోసం చేయడం కానీ జరిగిందా? ఇక్కడ
ఇప్పుడు మన తన అట్లాంటి చాలా కేసెస్ వచ్చినాయి. అంటే మన త్రూ వెళ్ళలే, డైరెక్ట్ వెళ్ళారు.
వచ్చినాయా? ఓకే ఓకే, అదే సార్ డైరెక్ట్ వెళ్ళారు.
కొందరు 10 లక్షలు, కొందరు 15 లక్షలు కూడా తీసుకుపోయారు ఇన్వెస్ట్మెంట్స్ కోసము. ఇక ముంగటోళ్ళకి తెలిసింది అక్కడ, అరే ఈయన దగ్గర పైసలు ఉన్నాయంటే పట్టుకొని అన్ని పైసలు తీసుకురు, ఇక బర్రెలు ఇయ్యలే ఏమి ఇయ్యలే, ఆయన డైరెక్ట్ వచ్చేసిండు.
ఓకే, అయ్యా,
ఇక మొత్తం మోసం.
ఓకే ఓకే,
అంటే మంచి నమ్మకం జాగాలో పోతే నమ్మకం, hyderabad కానీ haryana కానీ గుజరాత్ కానీ.
అవును.
కానీ జరిగింది ఒక దగ్గర మన కస్టమర్కి అది జరగకుండా మనం చూసుకోవాలి. షూరిటీ ఉంటే నమ్మకం ఉంటే పోవాలి, కొనుక్కోవాలి, నమ్మకం ఎవరి త్రూ అయినా పోవాలి. ఇక మనం కొత్త దేశంలో పోయి కొత్త పరిచయం చేసుకోలేం కదా, తెలిసిన వాళ్ళతో పోవాలి ఎట్లయినా.
అదే చేసుకోకుండా తెలిసిన వాళ్ళ త్రూ పోతే పోవాలి. ఓకే,
ఇక ఎవరి గురించి ఎవరు ఎట్లా ఉంటారు మనం చెప్పలేం.
చెప్పలేము. అవును, ఇది బాగుంది క్వాలిటీ.
ఎవరు
దీని గురించి ఒకసారి చెప్పరా మున్సిర్?
ఇది మనకి థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
తాళ్ళు లేక మూడో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ అయింది, సైజు కానీ చాలా బాగుందండి. పాల కెపాసిటీ
దీని పాల కెపాసిటీ దీని తన 14+ ఇస్తుంది అన్న. ఇది డెలివరీ ఇది 12 డేస్ అవుతుంది.
14+. ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది 12 డేస్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని చూసుకోవచ్చు పాలు? ఇప్పుడు రైతులు ఎవరన్నా వస్తే 10 మీద చూసుకోవచ్చు.
ఇప్పుడు దీని తన మనకి 10 మీద చూసుకోవచ్చు అన్న.
ఓకే,
ఒక 4-5 దినాలు పోతే మనకి మంచిగా పాలకు దిగుతుంది, ఇది కూడా పెరుగుతుంది.
ఇంకా పెరుగుతుంది. ఓకే, చూసుకోవచ్చు. హైట్ కానీ మంచి క్వాలిటీ ఉందండి. గేదె వచ్చేసి మంచి క్వాలిటీ ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ పాల నరాలు కూడా మనకు కనబడుతున్నాయి ఇక్కడ, చూసుకోండి. పాలు చెక్ చేసుకోండి, రెండు పూటలు ఉండండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
2 పూటలు 4 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అన్న.
పల్టా
ఉండనీకి స్టే చేయనీకి రూమ్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన తన.
రూమ్స్ ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా ఉన్నాయి. మనకి 11, 15, 20 days guarantee, 25 days మన 15 డేస్ గ్యారంటీ ఉంది.
15 డేస్ గ్యారంటీ ఇస్తున్నాం మనం.
ఎట్లా అదైతే కంటిన్యూషన్గా 15 రోజు గ్యారంటీ ఉంది ఇంటి దగ్గర.
కంటిన్యూషన్గా మనం 15 డేస్ గ్యారంటీ ఇస్తున్నాం, ఇంటి నమ్మకం ఇస్తున్నాం మనం 15 డేస్ వరకు.
ఓకే, మీరు ఇక్కడ నుంచి గేదె కొనుగోలు చేసి ఇంటి దగ్గరికి పోయాక 15 డేస్ అయితే మనకి రెహమత్ dairyfarm వాళ్ళు అయితే గ్యారంటీ ఇస్తున్నారు.
15 డేస్ వరకు మీకు ఇంటి గ్యారంటీ ఇస్తున్నాం.
చూసుకొని కొనుగోలు చేయండి. 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి గేదెల రేట్లు.
ఇప్పుడు ఇవాళ దిగిన రోడ్లలో ఆ రేట్స్ ఉన్నాయన్న.
ఓకే, ఆ రేట్స్ ఉన్నాయి. ఈ రోజు దిగిన లోడ్లు అయితే మనకి ఆ రేట్ 60 వరకు అయితే ఉన్నాయి, రేట్ ఉంటుంది.
130 నుంచి 1,60,000 వరకు ఉంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఈ గేదెల డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న.
రెండో ఈతలో ఉందా? పాల కెపాసిటీ అందాదా?
దీని పాల కెపాసిటీ వచ్చేసి ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నది దీని తన.
12 లీటర్స్ రెడీ ఉన్నాయి. ఓకే,
ఇది కూడా మనకి 8 డేస్ అవుతుంది. ఇది కూడా దాన్ని కూడా పచ్చి లాగా ఉంది ముంగట్న దూడ ఉంది.
8 డేస్ అవుతుందా? ఓకే ఓకే, ముందే దూడ కట్టేశారు, చూసుకోవచ్చు. ఏ గేదెకి ఆ ముందు అయితే దూడ కట్టేశారు. ఇవన్నీ కూడా మనకి మార్నింగ్ haryana నుంచి అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు, చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి
ఇది కూడా మనకి డెలివరీ 8 to 9 days అవుతుంది అన్న.
8 to 9 days అవుతుంది. ఓకే,
అది కూడా పచ్చి వెనకాలండి, బిడ్డలు కూడా చూడండి సేఫ్గా ఉంది.
పచ్చి దూడ, అన్ని దూడలు ఉన్నాయి. ఇది పాల కెపాసిటీ అందాదా? ఇది
దాన్ని ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి, 15+ ఇస్తుంది అది
12 లీటర్స్ రెడీ. ఓకే, 15 లీటర్ల పైన ఇచ్చేది 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ, చూసుకోవచ్చు.
రెడీ ఉన్నాయి దాని తన.
అన్నీ కూడా మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి, ఇక్కడ చూసుకోవచ్చు.
ఇది ఒకటి దిగండి. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీకు చూసుకోవచ్చు. టైట్ అడ్డర్ ఉంది. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయండి ఇక్కడ. దీని పాల కెపాసిటీ ఎంత మున్సిర్?
దీనికి పాల కెపాసిటీ కూడా మనకి 15+ ఉంటుంది అన్న.
15+ ఉంటుందా? ఓకే,
కానీ దాని ఇప్పుడు 11 లీటర్స్ రెడీ ఉన్నాయి.
11 రెడీగా ఉన్నాయి. ఓకే, 11 లీటర్లు అయితే చూపిస్తా అని చెప్తున్నారు, రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దూడలు కూడా ముందే కట్టేశారండి.
లాతది అన్న బర్రె, లాతది సెకండ్ లాక్టేషన్ది, పచ్చి ఇంకా ఉంది బర్రె, లాతది.
దేని దాన్ని సెకండ్ లాక్టేషన్. ఓకే ఓకే, అన్నీ కూడా క్వాలిటీ గల గేదెలు అని చెప్తున్నారు.
ఇప్పుడు 11 లీటర్స్ మీద రెడీ ఉంది.
ఓకే
మనకి ఎట్లయినా 15 లీటర్స్ అయితే గట్టి ఇస్తుంది.
ఓకే, 15 లీటర్లు అయితే రెడీ ఇస్తుంది కంపల్సరీ.
15 లీటర్ అయితే ఒక 4 రోజులు టైం ఇస్తే ఎట్లయినా ఇస్తుంది.
ఓకే,
ఇది మనకి థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్లో ఉంది, మూడో ఈతలో. పాల కెపాసిటీ అందాజ దీన్ని
దీంతోనే ఇప్పుడు 9 లీటర్ రెడీ ఉన్నాయన్నా.
9 లీటర్లు.
ఇది మనకు 13 ప్లస్ ఇస్తుంది.
ఓకే, 13 ప్లస్ ఇస్తుంది.
ఇది
ఇప్పుడైతే ప్రజెంట్ 9 లీటర్లు.
13-14 లీటర్ అయితే గట్టి ఇస్తుంది. ఇది మూడో ఈత,
ఓకే, ఎన్నో ఈత ఉంటుంది ఇది? ఇది మూడో ఈత ఉంటుంది. ఓకే, అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
రెండో ఈత, మూడో ఈత, తులసూరువి 2 ఉన్నాయి.
తులసూరి రెండు ఉన్నాయి. ఓకే, ఈ లోడ్లో వచ్చేసి 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయండి. ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ అన్నీ కూడా సేల్కి ఉన్నాయి, చూసుకోవచ్చు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. ఇక్కడ మూడు లోడ్లు దిగాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మున్సిర్ మన దగ్గర గేదెలతో పాటు ఆవులు ఎన్ని ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించినవి ఉన్నాయి?
ఆవులు మన తాను ఇప్పుడు టోటల్గా 14 ఉన్నాయి, 14 ఆవులు ఉన్నాయి.
14, 14 ఆవులు ఉన్నాయి.
14 ఆవులలో మనకి సాహివాల్, జెర్సీ, hf cross.
Okay, సాహివాల్ జెర్సీ hf, ఇది సాహివాల్.
ఇప్పుడు ఇది వచ్చేసి సాయివాల్ది, సాహివాల్.
ఓకే,
దీని తాను ఇప్పుడు 18 లీటర్స్ రెడీ ఉన్నాయి.
18 లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఈయన 4 రోజులు అవుతుంది.
డెలివరీ అయ్యి 4 రోజులు అవుతుంది. దూడ కూడా ఫీమేల్ కాఫా మేల్ కాఫా?
దూడ వచ్చేసి మనకి ఫీమేల్ కాఫ్.
ఫీమేల్ కాఫ్ ఉంది. ఓకే
దూడ వచ్చేసి మనకి గీర్ దూడ.
ఓకే,
ఆవు సాహివాల్ కానీ దూడ పుట్టింది గీర్ది.
గీర్ది పుట్టింది. ఓకే, సెమన్ గీర్ది వేసారు కాబట్టి గీర్ బ్రీడ్ సంబంధించిన దూడ పుట్టింది.
గీర్ సంబంధించిన దూడ పుట్టింది మనకి.
ఓకే, ఇప్పుడు ఇదైతే మనకి 18 లీటర్ milk capacity రెడీ ఉన్నాయి.
18 litres ready ఉన్నాయి.
ఓకే,
దాని milk కెపాసిటీ వచ్చేసి 24 లీటర్స్.
అచ్చా. ఓకే,
ఈయన 4 డేస్ అవుతుంది, 4 రోజులు అవుతుంది.
డెలివరీ 4 రోజులు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని పాలు ఇస్తుంది?
18 లీటర్ మీద రెడీ ఉన్నాయి 4 రోజులలో.
18 రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు రైతులు వచ్చి.
చూసుకోవచ్చు, 2 పూటల నుంచే చూసుకోవచ్చు.
ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది
ఇది వచ్చేసి మనకి 14 లీటర్స్ మీద రెడీ ఉంది.
14 లీటర్స్ రెడీగా ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది 3 డేస్ అవుతుంది.
డెలివరీ 3 డేస్ అవుతుంది. డెలివరీ 14 లీటర్ రెడీ ఉన్నాయి.
ఇప్పుడు 14 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
అది కూడా మనకి 16 ప్లస్ ఇస్తుంది.
16 ప్లస్. దూడ కూడా మంచిగా ఉంది, క్వాలిటీ హెల్తీగా ఉన్న దూడల విషయానికి వస్తే అన్నిటికీ ఏ దూడ ఏ ఆవు ముందో ఆ దూడ కట్టేయడం జరిగింది.
మంచి క్వాలిటీ.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మనకి నిన్న అయినింది.
డెలివరీ నిన్ననే డెలివరీ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు జున్ను పాలు అవుతున్నాయి, 9 9 జున్ను పాలు అవుతున్నాయి.
దీంతో జున్నుపాలు అవుతున్నాయి, 9-9 అవుతున్నాయి.
నిన్ననే డెలివరీ అయింది. ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది వచ్చేసి ఇప్పుడు మనకి రెండో ఈత,
రెండో అయితే ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా 14 cows, 14 ఆవులు ఉన్నాయి.
ఇది మూడో ఈత. మనకి
మూడో అయితే ఆవు. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ వచ్చేసి దీంతో 14 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
14 లీటర్స్. ఓకే, ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
డెలివరీ ఇది 2 డేస్ అవుతుంది.
2 days. Okay, అన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ ఆవులన్నీ?
అన్నీ మనకు అక్కడి నుంచి వస్తాయి.
ఓకే,
లోని మహారాష్ట్ర లోని మార్కెట్ నుంచి వస్తాయి.
లోని మార్కెట్ నుంచి వచ్చి. అచ్చా అచ్చా, ఓకే ఓకే,
మనకు ఏంటంటే అక్కడ నమ్మకం ఉంది, తెలిసిన వాళ్ళు ఉన్నారు, నమ్మకం రైతులు ఉన్నారు, వాళ్ళ తన నుంచి వస్తుంది.
అచ్చా అచ్చా. ఓకే, ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి రెండో ఈత మీద ఉంది పడ్డ.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయిందా? ఇది కాలేదు ఇంకా.
డెలివరీ కాలేదు, అది కాలేదు.
ఓకే, డెలివరీ అయితే కాలేదు, ఇది ఒకటే. మిగతా అన్నీ కూడా అయినాయి కదా డెలివరీ?
ఇది కూడా డెలివరీ కాలేదు.
ఇది కూడా కాలేదు. ఓకే, అన్నీ కూడా చూసుకోవచ్చు.
ఇది కూడా మనకి జెర్సీ క్రాస్లో ఉంది.
జెర్సీ క్రాస్లో ఉందా? ఓకే. ఇప్పుడు ఇది కూడా ఇంకా టైం ఇంకా వారం 10 రోజులు అవుతుందా లేకపోతే దగ్గర?
వారం 10 రోజులు కాదు, ఇది ఒక 3 డేస్ తీసుకుంటుంది, అదొక 3 డేస్ తీసుకుంటుంది.
అచ్చా అచ్చా, ఓకే. అన్ని 2-3 రోజుల మీదనే ఉన్నాయి.
ఇది పొద్దుగాల అయింది, పొద్దుగాల అయింది దాని ముంగడ దగ్గర.
పొద్దుగాల డెలివరీ అయింది ఇది. అదేనా దూడ? ముంగడ దూడ. ఓకే
ఇది కూడా మనకు 10-10 లీటర్ గట్టి ఇస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి ఈయన 4 డేస్ అవుతుంది, 16 లీటర్స్ రెడీ ఉన్నది అంతా.
4 డేస్ అవుతుంది. ఓకే. 16 లీటర్లు అడిగి ఉన్నాయి. అన్ని చూసుకోవాలి.
మనం చెప్పడం కాదు, 2 టైమ్స్ మీరు చూసుకొని ఎక్కించుకోవచ్చు.
ఓకే. చెప్తూ
ఇది మనకి ఈయన మనకి 14 డేస్ అవుతుంది.
14 డేస్ అవుతుంది. ఓకే.
ఇది ఈయన మనకి 14 డేస్ అవుతుంది. దీని తన పాలు ఇప్పుడు 14 లీటర్ రెడీ ఉన్నాయి,
రెడీ ఉన్నాయి. ఓకే. అంటే 7 లీటర్ల పాల?
7 లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
ఓకే.
ఇది ఈయన మనకి 6 డేస్ అవుతుంది పడ్డా.
6 డేస్ అవుతుంది. ఓకే.
మనకి దీని తన ఇప్పుడు 11 లీటర్స్ రెడీ ఉంది.
11 లీటర్లు అడిగి ఉన్నాయి. ఓకే.
ప్యూర్ haryana అది.
haryana. ఓకే.
మనకు లోని మార్కెట్లో మనం తీసుకున్నాం కానీ pure Haryana breed అది.
Haryana breed. Okay. ఇది దీని
ఇది కూడా వచ్చేసి మనకు సెకండ్ లాక్టేషన్ సూడేది అది.
రెండో అయితే సూడిదా? Okay okay.
ఇంకొక 6 డేస్ తీసుకుంటారు డెలివరీకి.
6 days. Okay. 6 days అయితే టైం ఉందని చెప్తారు. మొత్తం
అట్లా ఏముండదు, మీకు నమ్మకం ఉంటుంది. సూడి ఇన్న తర్వాత కూడా మనం ఏమంటే ఇస్తాం, మొత్తం సాఫ్ అయిన తర్వాత.
ఓకే. ఇప్పుడు ఈ ఆవుల విషయానికి వస్తే ఎలాంటి దానా వేస్తున్నారు ఇప్పుడు మీకు రాగానే?
దానా సేమ్ ఉంటుంది అన్న, సేమ్ వేయాలి దానా.
సేమ్ ఉంటుందా దానా? సేమ్. ఓకే. ఇప్పుడు పాల రేట్ ఎంత ఉంది ఆవులది? యాక్చువల్గా తగ్గిందన్నారు అప్పుడు ఏమన్నా?
ఇప్పుడు విలేజ్ సైడ్ అయితే తగ్గే ఉంది, మన సిటీలో అంటే 100 కూడా అమ్ముతుంది, 90 కూడా అమ్ముతుంది, 110 కూడా అమ్ముతుంది.
ఓకే ఓకే ఓకే. ఇక ఏరియాని బట్టి.
ఏరియాని బట్టి రేట్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ 14 ఆవులు ఉన్నాయి కదా, మనకి ప్రైస్ రేంజ్ ఎట్లా ఉన్నది?
ప్రైస్ రేంజ్ దీంట్లో మనకి 65,000 నుంచి 1,10,000 వరకు ఉంది అన్న,
ఓకే. 65,000 నుంచి 1,10,000 వరకు ఉన్నది.
1,10,000 వరకు ఉంది దీంట్లో.
ఓకే. పాల విషయానికి వస్తే?
పాల విషయానికి వచ్చి దీంట్లో 12 లీటర్స్ నుంచి 23 లీటర్స్ వరకు ఉన్నాయి, 23 లీటర్ వరకు.
ఓకే. 12 నుంచి 23 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
మనం చెప్పడం కాదు, మీరు చూసుకోవచ్చు.
చూసుకోవాలి ఇక్కడ, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి, చూసుకొని తీసుకోవాలి.
ఉండి 2 పూటలు 4 పూటలు చూసుకొని తీసుకోవచ్చు మీరు.
దీని అడ్డర్ క్వాలిటీలు అన్నిటి కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా రెండో అయితే మూడో అయితే ఆవులు ఉన్నాయి. అట్లాగే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇది పొద్దున్నే డెలివరీ అయిన ఆవులు కూడా ఉన్నాయండి. ఇక్కడ దీని అడ్డర్ చూసుకోవచ్చు మీరు. పొద్దున్నే డెలివరీ అయింది. పాలైతే 4 దారులు చూసుకోండి మీరు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. 2 పూటలు కూడా ఇక్కడ ఉండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. మున్సూర్, ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి మనకి ఎన్ని గేదెలు ఎన్ని ఆవులు ఉన్నాయి, ప్రైస్ రేంజ్ ఒకసారి చెప్పండి.
టోటల్గా మన తాన ఇప్పుడు 27 బఫెలోస్ murra ఉన్నాయి.
ఓకే
ఆవులు వచ్చేసి 14 ఆవులు ఉన్నాయి.
ఓకే
మనకి బర్రెల విషయంకి రేట్ వచ్చేస్తే 1,30,000 నుంచి 1,60,000 దాకా ఉన్నాయి. మనకి ఆవుల దాంట్లో వచ్చేసి మనకి 65,000 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
ఓకే. ఒక్కసారి మన కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
Contact number 9392532685.
Okay. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఎనీ టైం కూడా రెస్పాన్స్ అయ్యారు.
Call అయినా చేయండి, వాట్సాప్ మెసేజ్ చేసినా ఎప్పుడైనా మీకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే మున్సూర్, thank you.
Thank you.
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రేమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. మొత్తం కూడా 27 గేదెలు, అట్లాగే మనకి 14 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. hf బ్రీడ్ అట్లాగే జెర్సీ సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ బఫెలోస్ విషయానికి వస్తే మాత్రం అన్ని కూడా రెండో అయితే మూడో అయితే గేదెలు అయితే దిగాయి. 12 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. వాళ్ళు చూసుకోండి, ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి రేమత్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.